స్తోత్రం ప్రియులరా, ఏప్రిల్ 10వ తారీఖు గురువారం ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాక్య భాగం ఏంటంటే కీర్తనలో 147వ కీర్తనలో 14 వచనం. ఇందులో ఏముందంటే, నీ సరిహద్దులలో సమాధానం కలుగుచేవాడు ఆయనే. ఎక్కడండి? నీ సరిహద్దులలో, నీ ప్రాంగణంలో, నీ ప్రాంతంలో, నీ ఉన్నటువంటి స్థలంలో, నీ చుట్టుపక్కల స్థలంలో నువ్వు ఎక్కడైతే నిలిచి ఉంటావో ఆ నిలిచి ఉన్న స్థలంలో నీకు సమాధానం కలుగుచేవాడు ఆయన. అంటే నిన్ను సంతోషపెట్టేవాడు ఆయనే, నీకు నెమ్మది కలుగజేసేవాడు ఆయనే అని చెప్పేసి అని ఈరోజు వాక్య భాగమైనటువంటి కీర్తన 147 కీర్తన 14 వచనం రాయబడుతుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే ఇప్పుడు లేవీయకాండం 26వ అధ్యాయం 6వ వచనం గమనించినట్లయితే, దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకి ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశం వెళ్ళేటప్పుడు ముందుగానే చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఆ దేశంలో నేను మీకు క్షేమం కలుగజేస్తాను, మీరు పండుకున్నప్పుడు ఎవడును మిమ్మను భయపెట్టడు. హల్లెలూయా. ఏమండి, ఆ దేశంలో నేను మీకు క్షేమం కలుగజేస్తాను, మీరు పండుకున్నప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. నిజమే, చాలామందికి సమాధానం, కలవరం, మనసులో వేదన, బాధ, దుఃఖం, సమస్యలు, పండుకుంటే నిద్ర రాదు. ఏమంటే పండుకుంటే భయం, తెల్లారితే ఏమవుతుందో భయం, చీకటి పడితే ఏమవుతుందో భయం. ఇలాగా ప్రతి మనిషి కూడా ఏదో ఒక విషయంలో ఎక్కడో చోట సమాధానాన్ని కోల్పోతూనే ఉన్నాడు. ఏమంటే పొద్దున్న లేస్తే ఎక్కడికి పోతే ఏ గొడవ అయిద్దో, ఏమైపోద్దో అని ఒక మనిషికి ఈ సమస్యను చెప్పలేమండి. వాడు మనుషులు సమాజంలో ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారని మనందరికీ తెలిసిన విషయం. స్తోత్రం కలుగును. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, నీ సరిహద్దులు సమాధానం కలుగుచేవాడు ఆయనే. అలాగే కీర్తనలో 29వ కీర్తనలో 11వ వచనాన్ని 11వ భాగాన్ని చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును. ఏమంటే దేవుడు అంట తన ప్రజలకు బలము అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగు చేసి వారిని ఆశీర్వదించును. స్తోత్రం కలుగుగాక. దేవుడు అంట బలమిస్తాడంట, ఏమండి సమాధానం ఇస్తాడంట, దాంతోపాటుగా ఆశీర్వాదాన్ని కూడా ఇస్తాడంట. స్తోత్రం కలుగుగాక. ఎందుకంటే గొప్ప దేవుడు ఎక్కడ దొరుకుతాడండి ఏ మనిషికైనా సరే? ఏమండి, బలమిచ్చే దేవుడు, ఏమండి సమాధానం ఇచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఇంకేం కావాలి మనిషికి? మనిషి జీవితం ఇంకేం అవసరమా? దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవుని నామానికి మహిమ కలుగుగాక. కాబట్టి ఖచ్చితంగా ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఉన్న నిన్ను దేవుడు దీవించును గాక. నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో ఇబ్బంది పడుతున్నావో, ఏ పరిస్థితుల మధ్య బాధపడుతున్నావో, దుఃఖపడుతున్నావో, ఏ సమస్య నీ జీవితంలో ఉందో, మానసిక సమస్య, కుటుంబ సమస్య, ఆరోగ్య సమస్య, శారీరక సమస్య, ఇది ఏ సమస్య అయినా కావచ్చు. ఏ సమస్యలో నువ్వు ఇరుకుని పడుతున్నావో, ఏ సమస్యలో ఇబ్బంది పడుతున్నావో, మరి ఆ సమస్యలన్నిటి నుంచి దేవుడు నీకు సమాధానం కలుగుచను గాక. నీ హృదయంలో ఒత్తిడి లేకుండా, ఏమంటే నీ మీద కొన్నిసార్లు అండి పనులు ఒత్తిడి, రాబోయే వాటి గురించి ఆలోచించే ఒత్తిడి, పిల్లల గురించి ఒత్తిడి, ఇంట్లో ఆర్థిక సంబంధమైన ఒత్తిడి, మనసుకి నెమ్మది లేకుండా సమాధానం లేకుండా చేస్తూ ఉంటాయి.
కాబట్టి ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆ దేశంలో నేను మీకు క్షేమం కలుగజేస్తాను, మీరు పండుకున్నప్పుడు ఎవడన్నా భయపడనే మాట నీ జీవితంలో నెరవేరును గాక. నువ్వు పడుకుంటున్నప్పుడు సుఖమైన నిద్రని కలుగును గాక. అలాగే దేవుడు నీకు బలం దయచేయను గాక, నిన్ను దేవుడు సమాధానంతో నింపును గాక. అంత మాత్రమే కాకుండా నిన్ను దేవుడు ఆశీర్వదించును గాక. ఈ మాటని ఎవరైతే నమ్ముతారో ఉదయకాల సమయంలో వాక్యం చూస్తున్న మీరు ప్రియులారా, ఖచ్చితంగా ఈ వాక్యం యొక్క, ఈ వాగ్దానం యొక్క సారాన్ని మీరు అనుభవించబోతున్నారు. ఈ వాగ్దానాన్ని దేవుడు మీ పట్ల నెరవేర్చబోతున్నాడు. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీకు దేవుడు మీరున్న ప్రతి ప్రాంతంలో, ప్రతి ప్రదేశంలో, ప్రతి పరిస్థితుల మధ్యలో సమాధానం కలుగు చేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయడు ఆయనే అని నీ వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రభు అనేక మంది బిడ్డలు అయ్యా మిమ్మల్ని ఎరిగిన వారు, ఎరగని వారు, చిన్నలు, పెద్దలు, యవనస్తులు, వృద్ధులు తేడా లేకుండా అందరూ అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు ప్రభువా. హృదయంలో నెమ్మది ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదు, హృదయాన్ని కఠినం చేసుకుంటున్నారు, దుఃఖమయంలో మునిగిపోతున్నారు ప్రభువా. అటువంటి వారి ప్రభు ఉదయకాల వాక్యాలను చూస్తూ ఉంటే వారితో మీరు మాట్లాడండి, వారిని దర్శించండి, వారిపై కృప చూపండి, వారికి సమాధానం కలుగు చేయండి. నీ కృపతో ప్రభు అనేక మంది జీవితాలను కట్టి మహిమ తెచ్చుకోమని స్తోత్రాలు చెల్లిస్తూ, దేవ సమాధానం ద్వారా అనేక మంది మీ యొద్దకు ఆకర్షించుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.